నమస్కారం. నేను మీ జాతీయ బీసీ దళ అధ్యక్షుణ్ణి దుండ్ర కుమారస్వామిని. ఈరోజు మీ ముందుకు రావడానికి గల ప్రధాన కారణం మే డే, ప్రపంచ కార్మిక దినోత్సవం. ఎందుకంటున్నానంటే దేశం బాగుండాలంటే కార్మికుల శ్రమే కీలకమైనది. అలాంటి ప్రపంచ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు కొన్ని విలువైన వాక్యాలు చెప్పాలని మీ ముందుకు రావడం జరిగింది. కన్నీరు వస్తే తుడిచే కార్మికుడికి, ఆపద వస్తే అడ్డుగా నిలిచే కార్మికుడికి ఎనిమిది గంటల పని, ఎనిమిది గంటల విశ్రాంతి, ఎనిమిది గంటల వినోదం కూడా కావాలి. సుఖాన్ని మరిచి కష్టాన్ని ఇష్టంగా మలుచుకొని ప్రజల సేవలో తరించే ప్రతి కార్మిక సోదరునికి మేడే శుభాకాంక్షలు. ఒకప్పుడు మనందరికీ తెలిసిందే, పద్దెనిమిది గంటలు ఉండేది, పదహారు గంటలు కూడా అమలు ఉండేది. అనేసి గంటలు పనిచేయాలంటే మనిషి ఏమైపోవాలి? కార్మికుల శ్రమను యజమానులు దోచుకునేవారు. ఈ దోపిడీ విధానం పోవాలంటే ప్రపంచవ్యాప్తంగా కార్మికులు పోరాటం చేసిన రోజు. యజమానులు, భూస్వాములు కలిసి కార్మికులకు పనికి తగిన వేతనం ఇవ్వకుండా ఎంతో మందిని అంతం చేసిన రోజు. తమకు ఇది కావాలని అడిగిన చాలామంది కార్మికులను చంపేయడమే పనిగా కూడా పెట్టుకున్నారు. మే డేని మొదటి రోజు ప్రపంచ కార్మిక దినోత్సవంగా జరుపుకుంటున్నారు. అనేక మంది తమ ప్రాణాలను అర్పించి శ్రమదోపిడిపై విజయం సాధించడంతో పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఫస్ట్ తేదీ నుంచి ఎనిమిది గంటల పని విధానం అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి ప్రతి ఏడాది మే ఫస్ట్ తేదీన మే డే జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో మొదటిసారి భారతదేశంలో మేడేను పాటించడం జరిగింది. హక్కుల సాధనకై జరిగిన పోరాటంలో అమరులైన ఉద్యమ వీరుల త్యాగాలను, పోరాట పటిమను సాధించిన విజయాలను స్మరించే సమయం. ఉద్యమ స్ఫూర్తితో కర్తవ్య నిర్వహణకు ప్రపంచ కార్మికులంతా ఏకమయ్యే ఒక చారిత్రాత్మక దినం మేడే. ఏ ఉద్యమమైనా సఫలం కావాలంటే ఆ ఉద్యమ లక్ష్యం, ఉద్యమ నిర్మాణం, పోరాట పటిమ, నాయకత్వ కారణాలు అవుతాయి. నాయకత్వం మేడే స్ఫూర్తితో మనం కూడా మనం సాధించాలని అనుకుంటే లక్ష్యాల దిశగా దూసుకుపోవాలి. ఎంతోమంది శ్రామికులు చేతులు కలవకుండా ఏ పారిశ్రామికవేత్త విజయం సాధించలేడు. ఇది అక్షర సత్యం.
ప్రతి పారిశ్రామికవేత్త విజయం వెనుక వేల మంది ఉద్యోగాలు, కార్మికుల కృషి ఉంటుంది. ప్రపంచంలో శ్రామికులు, కార్మికులు లేకుండా ఏ వ్యాపారవేత్త లేడు. శ్రామికులు, కార్మికులు లేని గ్రామం ఉండదు, మండలం ఉండదు, రాష్ట్రం లేదు, దేశం లేదు. దేశమే కాదు, శ్రామికులను తప్పకుండా గౌరవించుకోవాలి, వాళ్ళను అగౌరవపరచకూడదని నా యొక్క విజ్ఞప్తి. ఎన్నో ఉద్యమాలు జరిగినా కూడా, ఎన్నో ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాలను అమలు జరుపుతున్న సామ్రాజ్యవాదులు, బడా పెట్టుబడిదారుల ప్రయోజనాలు కాపాడుతూనే ఉన్నారు. కొన్ని ప్రభుత్వాలు పెట్టుబడిదారీ విధానాలను అమలు చేస్తూ ఉన్నారు. అన్ని ప్రభుత్వ రంగ సంస్థల్లోకి విదేశీ పెట్టుబడులు చొరబడ్డాయి. ఇంకా శ్రమదోపిడీ జరుగుతూనే ఉంది. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల హక్కులను కాలరాస్తుందనేది కొంత అక్షర సత్యం. పోరాడి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలను ఒక కలం పోటుతో కూడా కేంద్రం రద్దు చేయడం చాలా బాధాకరం, చాలా విచారకరం. హక్కుల కోసం ఉద్యమిస్తే, హక్కుల కోసం పోరాడితే, హక్కుల కోసం ప్రశ్నిస్తే అక్రమంగా కేసులు పెడుతున్నారు. కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా నిబంధనలన్నీ వారి గుప్పెట్లో పెట్టారు. ప్రభుత్వ సంపదలను బడాబడా బాబుల చేతిలో దోచిపెడుతూ ఉన్నారు. ఇచ్చిన హామీలను అమలు చేయకుండా కొన్ని వ్యవస్థలు అడ్డు పెట్టుకొని నిర్బంధిస్తున్నారు. రైతాంగానికి ధరలు లేవు, శ్రామికులకు సరైన సదుపాయాలు లేవు, ఎన్నో వాటిపై పనులు పెంచుతున్నారు. దేశంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మహిళలకు కొంత రక్షణ లేకుండా పోయింది. కేంద్రం కార్పొరేట్కి ఊడిగం చేస్తుంది, తెలంగాణకు ఎంతో అన్యాయం చేస్తుంది. తెలుగు ప్రజల హక్కు అయిన విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం చేశారు. ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కార్మికులు పెద్ద ఎత్తున పోరాడాలి. ఈరోజు యజమానులు స్ఫూర్తి ఇచ్చేది వన్ పర్సెంటే, తొంభై తొమ్మిది పర్సెంట్ శ్రామికులు స్ఫూర్తినిస్తారు. అంటే ఒకసారి అర్థం చేసుకోండి, థామస్ ఎడిసన్ చెప్పాడు, జై మేడే, జై పూలే, జై బీసీ.